అందరికీ నమస్కారం. SriKrishnaDevarayala పేరు వినగానే తెలుగువారి ఒళ్ళు పులకరిస్తుంది. ఎన్నెన్నో దివ్యానుభూతులను స్ఫురింపజేస్తుంది. ఏవేవో దివ్యలోకాల్లో విహరింపజేస్తుంది. తెలుగువారిని సదా ఉత్తేజపరిచే పేరు అది. తెలుగు జాతిని మేల్కొల్పే పేరు అది. అందుకే SriKrishnaDevarayala అందించే స్ఫూర్తితో తెలుగు సంస్కృతి పునర్వికాసానికి ఉడతాభక్తిగా నా వంతు కృషి చేయాలని సంకల్పిస్తూ SriKrishnaDevarayala కాలంలో ఉన్నటువంటి హంపి నగర సామాన్య జనుల ఆసక్తికర జీవిత విశేషాల గురించి మీ ముందుకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, హంపి నగరం పేరు వింటుంటే రాయలవారు చేసిన యుద్ధాలు, సాధించిన విజయాల గురించి తెలుస్తాయి. మన ఆలోచన దృష్టిలో ఆసక్తికర రేపే విషయం ఏంటంటే ఆ కాలం నాటి సామాన్య జనుల జీవితం. విజయనగరం ఒక మహాపట్టణం. అంతటి మహాపట్టణము అక్కడ ఉన్న జనుల సంఖ్యను ఎక్కడా తాము చూడలేదని పాశ్చాత్యులు వ్రాశారు. విజయనగరం అంటే హంపి పట్టణం చుట్టూ సుమారు డెబ్భై రెండు మైళ్ళ మేర వరకు ఆవరించి ఉన్నటువంటి పర్వతాలు పెట్టని కోటల వలె ఉన్నాయి. హంపి నగరంలోని ఏడు కోటలు, ఏడవ కోటలో రాజుల యొక్క మహళ్ళు, రాచకూటములు, మంత్రి దండనాయకుల మందిరాలు, మహా ఉద్యానవనాలు ఉండేవి. పట్టణం అంతా ఎక్కడ చూసినా పూల తోటలతో, ఉద్యానవనాలతో ఉండేవి. ప్రజల వీధులకు రెండు వైపులా పూల వృక్షాలు పెంచేవారు. వేసవిలో ఆ చెట్ల నీడల్లో చలివేంద్రాలు ఉండేవి. ఆ చలివేంద్రాల్లో పనిచేయటానికి పురుషులు ఒప్పుకునేవారు కాదు. విద్యానగరంలో ఎటు చూసినా సౌధాలే. ఆ గృహాలకు బ్రహ్మాండమైన తోరణాలు, గోడలపైన చిత్రాలు, స్తంభాలకు శిల్పాలు ఉండేవి. ప్రతి ఇంటి ముందు ఒక పరిమితమైన పూలతోట, ఒకవైపు ఒక ఉద్యానవనం ఉండేవి. ఇంటి ముందు చలువరాళ్ళు ఉండేవి. ఇంటి గుమ్మానికి లోనికి రమ్మని ఆహ్వానిస్తూ ఉండేటువంటి రెండు ఆహ్వాన బొమ్మలు ఉండేవి. భాగ్యవంతులకు ఇంటి వెనుక ఉద్యానవనాలు ఉండేవి. ప్రతి ఇంటి ముందు ముగ్గులు, వాటిపైన పూలు ఉండేవి. నగర రాజవీధులు విశాలంగా చక్కగా ఉండేవి. ప్రతి బజారుకు మొదట, ఆ బజారుకు చివర ఆకాశాన్నంటే గోపురాలు, వాటిపైన రమణీయమైనటువంటి శిల్పాలు ఉండేవి. రాచనగర వీధులు రత్నాలు, ముత్యాలను రాగులు, జొన్నల వలె వీధుల్లో పోసి అమ్మటం పరిపాటి. ఆ కాలంలో యానాదులు, దొమ్మరులు కూడా బంగారు నగలు ధరించేవారని కన్నులతో చూసినటువంటి న్యూనిజ్ రాశారు. ఆనాటి జన సముదాయం వారి జీవితాన్ని సర్వతోముఖంగా, సర్వాంగ సుందరంగా అనుభవించారు. పురుషులు స్త్రీలకు కళాభిమానం వెన్నతో పెట్టిన విద్య. సంగీత, సాహిత్య, శిల్ప అభ్యసనం అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉండేది.
స్త్రీలు పురుషులు ఇద్దరూ వీణా సాధన చేస్తుండేవారు. నిరంతరం సాధనతో వారి మాటల్లో కూడా శృతి, లయ, వేదగానం అనేవి వాళ్ళ మాటల్లో ఉండేవి. అలాగనే వేదగానం చేసేటి బ్రాహ్మణులు ఉండేవారు. సాయం సమయంలో ప్రతి గృహమునందు తంత్రి స్వరాలు రాగాలతో పులకిస్తూ ఉండేవి. ప్రతి స్త్రీ కూడా అంతో ఇంతో నాట్యం కూడా అభ్యసించేవారు. వారకాంతలు పందెం వేసుకుని మురింజాలు మోగిస్తుండేవారు. భోగిని స్త్రీల అలంకరణ రంభాదులైన చాలరట. దసరా మొదలైన ఉత్సవాలతో వెయ్యి మంది నాట్య స్త్రీలు పట్టే పతాకాలతో రాయల రత్న సింహాసనం జిగజిగలాడేది. కవిత్వానికి విజయనగరమే జన్మస్థానం. కన్నడ కవులు కుప్పలు తెప్పలుగా విద్యాన విద్యానగరంలో కాపురం ఉండేవారు. తమిళ కవులు అడపాదడపా మర్యాదలు అందుకునేవారు. ఆనాటి నుడికారానికి లాలిత్యానికి పేరు మోసింది కన్నడ ప్రాంతీయ భాష. అయితే విజయనగర ప్రాముఖ్యం ఆనాడు ఆంధ్ర కన్నడ సాహిత్యాలతో విలసిల్లింది. ఆనాటి ప్రజలకు పూలంటే మహాప్రాణం. అన్నం లేకుండా జీవిస్తారు కానీ పూలు లేకుండా బ్రతకలేరు. అందులోనూ గులాబీలు, తామరలు వారి యొక్క ఆరాధ్య దేవతలు. వాటిని కొప్పులలో కొప్పులలో వలలుగా ధరించటం, మెడలో వేసుకోవటం, ఇంటి ముంగట చల్లటం, స్తంభాలకు వేలాడదీయటం, వీధుల్లోనూ చల్లటం, పానులు పాన్పులపై శృంగారించుకోవడం, స్నానపు నీటిలో వేసి స్నానం చేయటం మొదలైన వాటి కోసము పూలను ఉపయోగించేవారు. స్త్రీలు అనేక బంగారు ఆభరణాలతో అలంకరించుకునేవారు. పురుషులు కూడా చాలా కుందనము వలె నిగనిగలాడుతూ ఉండేవారు. స్త్రీల వలె కొప్పుల్లో కొప్పులతో ఉన్నటువంటి వెంట్రుకలు కూడా మగవారికి ఉండేవి. కస్తూరితో బొట్టును దిద్దుకునేవారు. పూల తర్వాత ఆనాటి జనులు ఎక్కువగా ప్రేమించినవి వాసన ద్రవ్యాలు. ప్రతి దినము ప్రతి నిమిషము వారికి ద్రవ్యాలతో ఆవశ్యకత ఉండేది. తలంటుకోవడానికి సంపెంగ నూనె కావాలి. తల పులుముకోవడానికి సీకాయకు బదులుగా శ్రీచందనాన్ని వాడేవారు. ప్రజలకు బ్రతకటం ఒక కళ. బ్రతుకంటే ఏమిటో, ఎలా బ్రతకాలో కళాకారులే వారికి నేర్పారు. కవి కళానికి ప్రజా సముదాయంపై అధికారం ఎక్కువ. ప్రతిదినము మధ్యాహ్నము ప్రాతకాలంలో స్త్రీలు చేతితో చిటికలు వేస్తూ నాట్యం చేస్తుంటే పురుషులు చూస్తూ అలా నిలిచి ఉండేవారు. ఆనాటి రమణీమణులు అల్లసాని అల్లిక పద్యాలను, ముక్కుతిమ్మన ముద్దు పలుకులను ఇంటింటా చర్చ జరుగుతూ ఉండేవి. పురుషులలో స్త్రీలలో ప్రొద్దు వాలుతుంటే అలంకరణలు ప్రారంభమవుతాయి. విజయనగరంలో ప్రతిరోజు సాయంకాలం సంత జరుగుతుంది. అందులో రత్నాలు, ముత్యాలు అమ్మబడిన ముఖ్యంగా భోగ్య వస్తువులకు ఎక్కువగా అక్కడ అమ్మటం జరిగేది. వీధులకు ఇరువైపులా వేప గంపలతో కదంప పూలదండలు మొదలైనవి అమ్ముతుంటే గ్రామ తరుణీమణులు వాటిని తలలో పెట్టుకుంటుంటే మనసులో మాట చెప్పలేక ఏమీ తోచక దిగాలు పడి నిలుచొని చూస్తున్నటువంటి దేశాంతర వాసులు. అలాగనే పుష్పాలే కాక కస్తూరి, కుంకుమ, కర్పూరం మొదలైనవి అమ్ముతూ ఉంటారు. సాయంకాలం అవుతూనే ఆనాటికి భోగ్య వస్తువులు ఏమేమి కావాలో భార్య భర్తలకు అడగటం అది మామూలు విషయం. కొన్ని చిరునవ్వులతో, కొన్ని చూపులతో అవి అడగటం అనేది సామాన్య విషయం. రాజనగరాల్లో జలక్రీడలు విశాలమైన శిల్ప సంపదలతో కేళీ సరస్సులు ఎన్నో ఉండేవి. సామాన్య గృహస్థులు తమ ఇంటి ఉద్యానవనాల్లోనే ఆడేవారు. భర్త భార్యకు ఈత నేర్పటం, భార్యకు నేర్చుకోవటం ఎంతో సరదా. తాంబూలం వేసుకోవటంలో సాధారణంగా స్త్రీలు కస్తూరికి రెండింతలు కర్పూరాన్ని వాడతారు. చలికాలం వచ్చిందంటే కస్తూరి భాగం కాస్తంత ఎక్కువవుతుంది. తమలపాకుల్ని చిలకలు చుడతారు. వేసవిలో గంధము, వసంతకాలంలో కస్తూరి, వానాకాలంలో కుంకుమ పువ్వు పూసుకుంటారు. ఈ నియమాన్ని ఎప్పుడూ మార్చరు. జనులకు ప్రకృతి అంటే అమితమైన ప్రేమ. వారు ప్రకృతిలోనే బ్రతికేవారు. విజయనగరంలో అన్ని సంస్కృతులు గూడు కట్టుకొని ఉన్నాయి. హిందూ దేవాలయాల పక్కనే జైన, బౌద్ధ చైత్యాలు, వీరశైవ మఠాలు కూడా ఉండేవి. రాజులు వీర వైష్ణవులైన వీరశైవులైన వారి వీరత్వాన్ని మత సహనానికి ఏమాత్రము అడ్డు వచ్చేవి కావు. మహమ్మదీయులు కూడా కాపురముంటూ ఇతరులతో పాటు అన్ని సౌభాగ్యాలు అనుభవించారు. పాశ్చాత్య రాయబారులు ఆ నగరంలో ఉంటూ వారి నాగరికతలను కూడా అక్కడ పరిచయం ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి కళాకారులకు, కవులకు స్వాతంత్రం ఎక్కువ. రాజులు కళాకారులను అమితంగా ఆదరించారు. వృత్తులలో ఎటువంటి పోటీలేమీ లేవు. విజయనగర సామ్రాజ్యం వెలసిల్లిన నాలుగు వందల సంవత్సరాలు శిల్పులు తమ ఉలికి విరామం ఇవ్వలేదు. చిత్రకారులు తమ కుంచెను విడవలేదు. కవి కవులు తమ యొక్క మధుర సృష్టిని మానలేదు. వీణలు మూగనోము పట్టలేదు. వీధి భాగవతులు, మాలదాసర్లు, బుడబుక్కల వారు, పగటి వేషగాళ్ళు, తోలు బొమ్మలాట ఆడేవారు తమ కళకు ఇదే విద్యానగరమని గర్వించసాగారు. ఆబాల గోపాలం ఆనందంగా గడిపింది. ఆ ఆనంద స్వర్గాన్ని కాలం మింగేసింది. ఇప్పుడు అక్కడ మిగిలినవి మొండి గోడలు, ఛిద్రమైనటువంటి మండపాలు, ఆంధ్ర సంస్కృతికి ఆనవాలుగా మిగిలినవి.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. రాయల యొక్క కళా వైభవాన్ని గురించి తెలుపుతూ మరొక వీడియోలో కలుద్దాం. స్వస్తి.